బబ్లు చూడురా, మనం మెరుస్తుంది.
అయ్యయ్యో, ఇది చాలా అంటంగా ఉంది బబ్లు అన్నా.
బాబ్లు, నాకు ఏదో అనుమానంగా ఉంది. అడవిలో పెద్ద శబ్దం వినిపిస్తోంది.
నిజమే బాబు, మనం చూడాలి.
అయ్యో అయ్యో, ఇప్పుడు అవుతున్నా.
నీ బాబ్లు పైకి తీసుకోరా, అలా పొత్తుంది చెట్టు కంటే నువ్వే ఫస్ట్ పడిపోతావు.
ఈ షైనీ ట్రీస్ నేను కట్ చేస్తే నేను రిచెస్ట్ లాగర్ అవుతా.
అని ఎవరబ్బా ఈ సౌండ్ ఏంటి?
డబ్లు, ఏదో కొత్తడి జరుగుతుంది, వెళ్దాం.
అబు, ఈ చెట్టు మన ఫారెస్ట్ హోదాం.
మీరు ఏమి చేయలేరు, నా మిషన్ పవర్ ఎక్కువ.
ఆగు, ఇది మా ఇల్లు, దీన్ని నాశనం చేయకు. ఈ నా ప్రాజెక్ట్ ఏరియా మీకెందుకు, మీ పని మీరు చూసుకోండి, తీసుకోండి.
నా తలపై హనీ అడుగు. పనికొచ్చిన బోళ్ళపై ఏది పడతావురా?
ఇది అన్ప్లాక్ చేస్తే సరిగ్గా పోతుంది.
గాచిడి బేర్, ఇప్పుడు నీ పళ్ళు అయిపోయాయి.
ఫారెస్ట్ ని టచ్ చేస్తావంటే ఇది మెయింటెనెన్స్ ఫీ.
రోజు నీ పని అయిపోయింది బాబ్లు.
లక్క, మా ఫారెస్ట్ ని డిస్టర్బ్ చేస్తావా?
ఇది మీ పనిష్మెంట్, ఫ్రూట్ అటాక్.
పండ్లు మా మీద ఎందుకు పడుతున్నాయి?
సారీ లక్క, ప్యాంట్ స్లిప్ అయింది.
నా మిషనే, ఇప్పుడు తిరిగి వస్తా.
నువ్వు ఇంకో అడుగు వేస్తే అయ్యో
లక్క, నీ మెషిన్ పోతుంది.
యంత్రం, మీరిద్దరు.
ఓ, నాతో ఆటపడ్డారా మీరు దూడబండ్లు? నేను తిరిగి వస్తాను. ఈ అడవిని నేనే నాశనం చేస్తా, చూసుకోండి.
అతని ముఖ చూసారా? బురదలో దూకిన తాబేల్లాగున్నాడు.
చివరికి క్రిస్టల్ ఫారెస్ట్ మళ్ళీ ప్రకాశిస్తోంది.
మనం కాపాడుకున్న బాబ్లు మన.